Hi, hello, namaste, welcome to our channel Y R T V. This is Tanvi. Present మనతో మాట్లాడడానికి ప్రవీణ్ సార్ ఉన్నారు. సో మొన్న లగచర్లలో దాడి జరిగిన వాళ్ళపై ఈరోజు మాట్లాడడం జరిగింది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ప్రవీణ్ సార్ ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇవాళ చాలామంది మీ మీ దగ్గరికి రావడం జరిగింది. సో బయట పోర్ట్రేట్ ఏంటి అని అంటే కావాలనే బీఆర్ఎస్ పార్టీ పంపించింది, దాంట్లో భూములు ఎవరికి లేవు అని చెప్పడం జరుగుతుంది. దాన్ని మీరు ఎట్లా చూస్తారు? నిజంగానే వాళ్ళు చెప్తుంటే నిజంగా వాళ్ళకి భూములు లేనట్టు అనిపిస్తుందా?
వాళ్ళు పట్టాలు పట్టా బుక్కులు పాస్బుక్లు తీసుకొని వచ్చిండ్రండి. ప్రభుత్వం ఇష్యూ చేసిన పాస్బుక్లు తీసుకొని వచ్చిన జెన్యూన్ రైతులే ఇవాళ ఈ రాష్ట్ర ఎస్సీ కమిషన్ ఎస్టీ కమిషన్ దగ్గరకు వచ్చిండ్రు. ఎవరండి ఆ మాట అంటున్నది? మొదటి నుంచి ఈ పేదల మీద ఈ విధమైన దాడే జరుగుతున్నది. మొదట ఏమన్నారు, వీళ్ళు రైతులు లేని భూమి లేని రైతులందరూ దాడి చేసిండ్రు అన్నారు, రైట్? అదేవిధంగా కలెక్టరు దాడి చేయలేదు, నా మీద ఎవరు దాడి చేయలేదు అంటున్నా మళ్ళీ ప్రభుత్వం మీడియా ద్వారా కలెక్టర్ మీద దాడి చేయించిండ్రు అని అంటా ఉన్నారు. ఇదంతా కూడా ఒక కుట్రపూరితంగా వీళ్ళందరినీ ఒక ఒత్తిడికి నెట్టి వీళ్ళ భూములు గుంజుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది.
ఇంకొకటి సార్, వాళ్ళు చాలామంది మమ్మల్ని అర్ధరాత్రి వచ్చి కొట్టడం జరిగింది అని చెప్పేసి.
అత్యాచారం చేశారని చెప్పారు. అవును, అది కమిషన్కి అదే విషయం చెప్పడం జరిగింది. వాళ్ళ మీద అత్యాచారం జరిగిందని అంటున్నారు. సో దాని మీద పూర్తి స్థాయి విచారణ జరగాలి. దోషులైన పోలీస్ అధికారుల మీద తప్పనిసరిగా S C S T atrocities prevention of atrocities case కూడా పెట్టాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది.
సార్, ఇదే విషయంలో బాధితులకి ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉండబోతుంది సార్?
బాధితులకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు వాళ్ళ భర్తలు జైల్లో ఉన్నారండి. వాళ్ళకు బెయిల్ కోసం అప్లై చేసుకోవాలి. తర్వాత వీళ్ళ గురించి ఒక గొంతుకగా మారాలి. వీళ్ళ గురించి వాళ్ళకు ఏం చెప్పాలో కూడా తెలియడం లేదు పాపం. సో వాళ్ళకు ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు. జాతీయ ఎస్టీ కమిషన్ ఉంటుందన్న విషయం వాళ్ళకి తెలియదు. ఇక్కడ మహిళా కమిషన్ ఉంటుందన్న విషయం వాళ్ళకి ఏం తెలియదు అసలు. వాళ్ళకి జిల్లా కలెక్టర్ ఎట్లుంటాడో కూడా తెలియదండి. సో అలాంటి వాళ్ళ పరిస్థితి ఏదైతే ఉందో వాళ్ళ దీనమైన పరిస్థితి దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ అన్ని విధాలుగా వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళ భూములు ప్రభుత్వం గుంజుకోకుండా వాళ్లకు అండగా నిలబడి వాళ్ళ కోసం పోరాడాలని కూడా బీ బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించుకున్నది.
Sir, last time final question sir, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచి పదకొండు నెలలు అవుతుంది. రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ గవర్నమెంట్ అనుకోవచ్చా, సక్సెస్ గవర్నమెంట్ అనుకోవచ్చా? ఒకవేళ సక్సెస్ గవర్నమెంట్ అంటే దేనిలో సక్సెస్ అయింది, ఫెయిల్యూర్ గవర్నమెంట్ అంటే ఏ విషయంలో ఫెయిల్యూర్ గవర్నమెంట్ అయింది?
రేవంత్ రెడ్డి ఆయనకి ఈ పరీక్షలో జీరో మార్కులు వచ్చినాయి, పేపర్లో జీరో మార్కులు వచ్చినాయి.
ఓకే.
పూర్తిగా మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి తెలంగాణ ప్రజలను నిండా ముంచిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు ఈ పదకొండు నెలలలో పదకొండు వేల దోపి పదకొండు వేల కోట్లు ఆ పైన కోట్లకు దోపిడీ చేసుకోవడానికే వాళ్ళు పన్నాగం పన్నిండ్రు తప్ప వాళ్ళు ఈ పదకొండు నెలల్లో ప్రజల కోసం చేసిన ఒక్క పని కూడా మంచి పని లేదు. సో వాళ్ళకు ఈ పరీక్షలో ఇప్పటికే జీరో మార్కులు వచ్చినాయి, ఫెయిల్ అండ్ అట్టర్ ఫ్లాప్ అయినారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం.